Hello all, welcome back to Pink and White Boutique. So one more dispatching order అండి. మన దగ్గర తీసుకున్న శారీస్కి బ్లౌజెస్ ఎలా డిజైన్ చేస్తామో చూద్దాం. సో ఈ శారీ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో చినోన్ ఫ్యాబ్రిక్ పైన స్మాల్ బార్డర్ వస్తుంది ఇలా. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా గాజీ సిల్క్ టైప్లో వస్తుంది అనమాట పళ్ళు అయితే. అండ్ దీనికి నేను బ్లౌజ్ అయితే ఇది యాక్చువల్గా వేరే శారీలోదండి, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇది దీనికి పేర్ చేశాను వాళ్ళకి. ఇలా బ్యాక్ స్కాలపింగ్ ప్యాటర్న్ ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి డబల్ స్టార్ ఇచ్చామన్నమాట ఈ విధంగా. సో ఇప్పుడు ఈ నెక్స్ అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి ఇలా స్లిట్ ఇచ్చేసి చిన్న పఫ్ ఇచ్చాము. సింపుల్ ప్యాటర్న్ డిజైన్స్లో ఇవి చాలా బాగుంటాయి. ఇలా బ్రొకెట్ బ్లౌజెస్కి పెట్టుకోండి, మల్టీపర్పస్గా మీరు మంచిగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి వింటేజ్ చెక్స్ రీసెంట్లీ నేను పోస్ట్ చేశాను కదండి. సో దాంట్లో తీసుకున్నారు. యాక్చువల్గా దీనిపైకి వచ్చిన బ్లౌజ్ ఇదనమాట. సో దీనికైతే ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి పేర్ చేసుకుంది తను. అండ్ దీనికి తన దగ్గర ఉన్నటువంటి మగ్గం బ్లౌజ్ తీసుకొచ్చింది. సో రెడీమేడ్ మగ్గం బ్లౌజ్ అండి. దీన్ని యాజ్ యూజువల్ స్టిచ్ చేసి పెట్టామన్నమాట. ఇది వచ్చేసి ఈ శారీ పైకి మ్యాచ్ చేసుకున్నారు తను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూ జార్జెట్ అండి. సో రీసెంట్గా మన ఫ్యాబ్రిక్లో యాడ్ అయింది, నేను ఇంతవరకు పోస్ట్ చేయలేదు యాక్చువల్లీ. బట్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇలా మనకి ఇవి లెహంగాస్కి కానివ్వండి, మీకు శారీస్కి అండ్ పిల్లల ఫ్రాక్స్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. నేను ఎన్ని కలర్స్ కానీ అండ్ వాటికి పర్ మీటర్ ప్రైస్ ఎలా ఉందో నేను మీకు చెప్తాను. అండ్ ఇది వచ్చేసి తన శారీకి తీసుకుందండి కంప్లీట్. అండ్ దానికి బ్లౌజ్ వచ్చేసి ఉప్పాడ సిల్క్లో ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మన స్టోర్లోదే. 850 పర్ మీటర్ పడుతుందండి ఇది యాక్చువల్లీ. సో మీకు కంప్లీట్ ఇలా హ్యాండ్ మేడ్ మగ్గం ఉంటుంది చూడండి. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి దుపట్టా స్టైల్లో. Two side cut work border ఉంటుంది అనమాట. ఈ విధంగా కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. ఇది 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు తను. అండ్ దాన్ని నేను ఎలా చేశానంటే ఇలా వీ నెక్ ప్యాటర్న్లో అదే వర్క్ని ప్యాక్ చేశాను. అండ్ సేమ్ స్లీవ్స్కి ఇచ్చాను ఈ విధంగా. అండ్ కొంచెం పార్ట్ తీసి ఇలా ఫ్రంట్ ఇచ్చానండి. సో that complete మనకి మగ్గం లుక్ లాగా వస్తుందండి. ఎందుకంటే ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి. సో జస్ట్ 850 రూపీస్లోనే ఇంత హెవీ బ్లౌజ్ పీస్ మీకు తీసుకోవచ్చు. అండ్ విత్ మీకు నచ్చిన కస్టమైజేషన్ అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. సో మ్యాక్సిమం ఇలా వీ నెక్ ప్రిఫర్ చేస్తే బెటర్ అండి. ఇవన్నీ స్ట్రైట్ ప్యాచెస్ కాబట్టి మీకు వీ నెక్ అయితే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట ఈ విధంగా. సో ఇలా మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇలా కావాలి అన్నా కానీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా శారీస్ కానీ మీరు ఇలా బ్లౌజెస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట.
సో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మీకు నచ్చితే సేవ్ చేసుకోండి. అండ్ కస్టమైజేషన్ మీకు కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. శారీస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ కూడా అవైలబుల్. వీలైతే స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి కొర్రెముల రోడ్, నారపల్లి, నియర్ బై ఘట్కేసర్, హైదరాబాద్. మీరు వాట్సాప్లో నాకు ఒక హాయ్ మెసేజ్ చేస్తే మీకు లొకేషన్ ఫార్వర్డ్ చేస్తాను. మీరు డైరెక్ట్లీ స్టోర్ విజిట్ చేయొచ్చు. అండ్ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do follow our page. Thank you.